ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడలోని రాజన్నకు భక్తులు సమర్పించే కోడెల తరలింపులో అక్రమార్కులు పంథా మార్చారనే ఆరోపణలు నిజమని తేలింది. వరంగల్ జిల్లా గీసుకొండ మండలంలోని మనుగొండకు చెందిన రాంబాబు కోడెలను తరలిస్తూ పట్టుబడిన సంఘటనతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. గతంలో సొసైటీల పేరుతో ఉన్న గోశాలలకు కోడెల పంపిణీకి స్వస్తి పలికిన కోడెల అక్రమ దందా చేసేవారు పంథా మార్చి కొత్త పద్ధతికి తెరతీసినట్లు వెలుగులోకి వచ్చింది.
వేములవాడ ఆలయంలో అక్రమంగా కోడెల తరలింపు భక్తులను కలవరానికి గురిచేస్తోంది. తమ పరిసర ప్రాంతాలకు చెందిన కొంతమంది రైతులకు సంబంధించిన ధృవపత్రాలు సమర్పించి రాజన్న కోడెలను సేకరించి వరంగల్ జిల్లా మనుగొండకు తరలించినట్లు ఆరోపణలు వెల్లువెత్తడంతో వేములవాడలో ఆందోళన నెలకొంది. రైతులను ధృవీకరించుకున్న తర్వాతనే కోడెలు పంపిణీ చేస్తున్నామని అధికార యంత్రాంగం చెబుతున్నప్పటికీ లభించిన ఆధారాలు మాత్రం విస్తుగొలుపుతున్నాయి. వేములవాడ ఆలయానికి సంబంధించిన తిప్పాపూర్ గోశాల నుంచి అక్టోబర్ 4న మునుగొండకు చెందిన రాంబాబు 2 కోడెలను తీసుకెళ్లినట్లు ఆలయ అధికారులు చెబుతున్నా అదే రోజు వరంగల్ జిల్లాలోని గీసుకొండ, మనుగొండ, దుగ్గొండి, చలపర్తి, అనంతరం, జయశంకర్ భూపాలపల్లిలోని వేసాలపల్లి తదితర గ్రామాల రైతులకు ఆలయ అధికారులు కోడెలను అందజేశారు. వాస్తవానికి ఆయా గ్రామాల రైతుల పేరుతో ఆలయ అధికారులను బురుడి కొట్టించి రాంబాబు 60 కోడెలను తీసుకెళ్లినట్లు అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఇందులో 26 కోడెలను నవంబర్ 27న తిరిగి ఆలయ అధికారులకు అప్పగించినట్లు గోశాల సిబ్బంది చెప్పడం అనుమానాలు కలిగిస్తున్నాయి. రాంబాబు వద్ద ప్రస్తుతం 11 కోడెలే ఉంటే మిగతా 23 ఏమయ్యాయనేది పోలీసుల విచారణలో తేలాల్సి ఉంది. మరోవైపు వరంగల్ జిల్లాకు చెందిన కొందరు రైతులు తాము సంరక్షించలేకపోతున్నామంటూ 3 కోడెలను తిరిగి అప్పగించగా మరొకటి మృతి చెందినట్లు అధికారులకు సమాచారం ఇచ్చారు. భక్తులు మొక్కుల కింద ఇచ్చిన కోడెల సంరక్షణలో ఆలయ అధికారులు తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తడమే కాకుండా పోలీసుల తనిఖీలో కోడెలు పట్టుబడటం వివాదాస్పదంగా మారింది. దీనిపై స్పందించిన భాజపా నాయకులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు న్యాయ విచారణకు ఆదేశించాలంటూ డిమాండ్ చేస్తున్నారు.
ఈవో గారిని వెంటనే, రాజన్న కోడలు అమ్ముకున్న ఈవోను వెంటనే, రాజన్న కోడలు అమ్ముకున్న ఈవోను వెంటనే.
గతంలో ఒక గోశాలకు ఇచ్చేది ఉండే, అక్కడ కూడా మిస్యూజ్ చేసిన ఉద్దేశంతో ఈ మధ్యకాలంలో రైతులకు ఇద్దామనే ఆలోచన ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసింది. అది రైతులకు ఇవ్వడానికి చేసిందా లేకుంటే కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇవ్వడానికి చేసిందా అర్థమైతలేదు. దానికి ఒక నామినల్ కమిటీ వేసింది. మరి కలెక్టర్ గారు పెట్టినాం, మేము ఒక కమిటీ ఇస్తున్నాం, నలుగురిని ఐదుగురిని అని. అది విచ్చలవిడికి ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తా ఉన్నారు. రీసెంట్ గా మీడియాలో వచ్చింది, మంత్రి గారి పిఎన్ఓ మంత్రి గారు సిఫారసు చేసిన దేవాదాయానికి సంబంధించి ఆ గీసుకొండల 60 కోడలు తీసుకపోతే కేవలం అక్కడ 11, మరి 49 కోడలు ఎక్కడ పోయినాయి అర్థమైతలేదు. ఇచ్చిన దాని మీద కూడా ఎంక్వైరీ చేసుకునే పరిస్థితి లేదు దేవాదాయ శాఖ. ఈవో గారిని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, గతంలో ఇచ్చిన కోడలు ఏవైతున్నాయో కనీసంగా రైతుల దగ్గరకు పోయినాయా, కలే వాళ్ళకు పోయినాయా విచారించిన అవసరం లేదా? కేవలం చేతులు దులుపుకొని వందలాది కోడలు జరుగుతున్నాయని బడ్డె ఈ చేతులు ప్రయత్నం చేస్తే బాగుండదు. దాన్ని ఇమ్మీడియట్ న్యాయ విచారణ చేయాలని డిమాండ్ చేస్తాం.
గుడిచెరువు కట్ట కింద తిప్పాపూర్ గోశాలల్లోని కోడెల సంరక్షణకు ఒక ఏఈఓ, సూపరింటెండెంట్, ఒక జూనియర్ సహాయకుడితో పాటు మరో 18 మంది సిబ్బంది ఉన్నారు. సొసైటీలకు పంపిణీ నిలిపివేసిన తర్వాత గోశాలలో వీటి సంఖ్య భారీగా పెరిగిపోవటం, కొన్ని మృతి చెందిన నేపథ్యంలో రైతులకు పంపిణీ చేస్తున్నారు. పంపిణీ చేసిన ప్రతి కోడెకు 12 అంకెల బార్కోడ్తో ట్యాగ్ వేసి ఈ ఏడాది జూన్లో దాదాపు 1300, అక్టోబర్లో 434, నవంబర్లో 188 కోడెలను పంపిణీ చేసినట్లు అధికారులు చెబుతున్నారు. అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో పక్కదారి పడుతున్నాయనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అధికారులు మాత్రం కోడెల పంపిణీలో ఎలాంటి అవకతవకలు జరగలేదని చెబుతున్నారు.
మీరు సంరక్షించుకోని పరిస్థితి వస్తే ఆ ఒక కోడెలను తిరిగి దేవస్థానానికి అప్పజెప్పవలసిందిగా మనవి చేస్తూ, ఏదైనా కోడెలు ప్రమాదవశాత్తు కానీ అనారోగ్యంతో కానీ చనిపోతే కూడా వీటిని కూడా సాంప్రదాయబద్ధంగా ఖననం చేయవలసిందిగా మనవి చేస్తూ, ఆ ఒక్క చనిపోయిన ఒక కోడెల వివరములు కూడా మాకు ఎప్పటికప్పుడు దేవాలయానికి లిఖిత రూపంగా మాకు సమర్పించినచో మా యొక్క రికార్డులో కూడా అది మెన్షన్ చేసుకుంటామని చెప్పి కూడా తెలియపరుస్తుంది. ఏదైతే వార్తాపత్రికలలో మంత్రి గారు రికమెండ్ చేశారు, రికమెండ్ చేస్తే వివిధ గోశాలకి 60-40 కోడలు ఇచ్చారు అనే వార్త అయితే వచ్చిందో ఆ వార్తలు వాస్తవానికి విరుద్ధమని కూడా నేను ఈ రకంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వేములవాడ రాజన్న కోడెలు అమ్మేసుకున్న కేసులో గీసుకొండ పోలీసులు రాత్రి ముగ్గురిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. గీసుకొండ మండలం మునుగొండకు చెందిన మాదాసి రాంబాబు, అనంతారానికి చెందిన మందస్వామి, దుగ్గొండి మండలం చలపర్తికి చెందిన పసునూటి శ్యాంసుందర్లను అరెస్టు చేశారు. వీరు పలు గ్రామాల్లోని రైతుల పేరిట వేములవాడ నుంచి 66 కోడెలను ఇక్కడికి తీసుకొచ్చినట్లు విచారణలో వెల్లడైంది.